పెయిడ్ ఆర్టిస్టులు అంటున్నాడు కదా మమ్మల్ని. పెయిడ్ ఆర్టిస్టులు మేం కాదు. జిఎన్ రావుకి 2 నెలల కిందట ఆన్సర్ షీట్ ఇచ్చి ఇవాళ ఎగ్జామ్ పెట్టాడు, ఆన్సర్ చదివాడు. పెయిడ్ ఆర్టిస్ట్ ఎవరు, పే చేస్తుంది ఎవరు, బలవుతుంది ఎవరు? ఇన్సైడ్ ట్రేడింగ్ చేసిందేమో చంద్రబాబు నాయుడు వాళ్ళకి సంబంధించిన మనుషులు. ఆ ఇన్సైడ్ ట్రేడింగ్ చేసినప్పుడు బలైంది రైతులు, అవునా? ఇవాళ మిగతా 29,000 ఎకరాల రైతుని ఆయన 4,000 ఎకరాలు నిజంగా 4,000 ఎకరాలకు సంబంధించిన రైతులను బలి చేసుంటే వాళ్ళు చెప్పినట్టుగా ఎవరు చంద్రబాబు నాయుడు పార్టీ వాళ్ళు బలి చేసుంటే దానికి సొల్యూషన్ 29,000 ఎకరాలకు సంబంధించిన రైతులను ఈయన బలి చేస్తున్నాడు. ఒకవేళ ఆయన తప్పు చేస్తుంటే నువ్వు రైట్ చేయొచ్చు. ఒకవేళ ఆయన 4,000 ఎకరాలు చేసుంటే నువ్వు టోటల్గా 33,000 ఎకరాలు బాగు చేసి నిరూపించుకోవచ్చు. అది వదిలేసి ఆయనకి 5 టైమ్స్ లాస్ చేసి అభివృద్ధి వికేంద్రీకరణ అంటున్నారు. సచివాలయం vizag లోనే పెట్టాలని ఎందుకు అనిపించింది? సచివాలయం ఇక్కడ పెట్టకూడదని ఎందుకు అనిపించింది? అసెంబ్లీ సమావేశాలు, శీతాకాలం సమావేశాలు సచివాలయం ఇక్కడ పెట్టి వేసవకాలం అక్కడ జరపాలని ఎందుకు అనిపించలేదు? సచివాలయం ఒకటి ఉంటే డెవలప్మెంట్ అయిపోయినట్టేనా? అప్పుడు సచివాలయం లేని ప్రతి చోట డెవలప్మెంట్ కానట్టేనా? సచివాలయం ఏమన్నా క్రైటీరియానా? అసెంబ్లీ ఏమన్నా క్రైటీరియానా? ఇన్ని క్రైటీరియాలు నీకు ఉన్నప్పుడు ఆ రోజు 30,000 ఏకర్స్ అడగటం, నువ్వు మినిమం అంటే తక్కువలో తక్కువ 30,000 కావాలన్నావు. అంటే ఎక్కువ ఎన్ని కావాలి అసలు? దాని మీనింగ్ ఏంటి? తక్కువలో తక్కువ 30 అంటే ఎక్కువ 50యా 60యా? ఇప్పుడు ఆ 50 60 కాస్త పెద్దిరెడ్డి గారికి 300 ఎలా అయిపోయింది? అది నెక్స్ట్ వచ్చేసరికల్లా చంద్రబాబు నాయుడు గారు ఇది టెంపరీ క్యాపిటల్ అని పెట్టారు, దాన్నే వాడుకుంటున్నాం అంటున్నాడు. అదే చంద్రబాబు నాయుడు దీన్ని సీడ్ క్యాపిటల్ కూడా పెట్టాడుగా, అదే చంద్రబాబు నాయుడు దీన్ని పూలింగ్ తీసుకున్నాడుగా. చంద్రబాబు నాయుడు పర్మనెంట్ టెంపరీ అన్నాడు కాబట్టి తలంచుకొని మీరు శిరస వహిస్తున్నారు. వేరాజ్ ఆయనే వచ్చి ఇక్కడ పర్మనెంట్ అన్నాడు, సీడ్ క్యాపిటల్ అన్నాడు, డెవలప్మెంట్ అన్నాడు, కట్టాడు, మీకు వరల్డ్ క్లాస్ సిటీ అన్నాడు. దానికి ఎందుకని కట్టుబడి ఉండవు? నీకు ఇష్టమైంది కట్టుబడతావు, ఇష్టం లేనిది కట్టుబడవు. ఏది అడిగినా ప్రశ్నకి ప్రశ్నే సమాధానం అవుతుంది తప్పితే మీడియా నుంచి కానీ ఏ రాజకీయ నాయకుడి నుంచి కానీ మాకు సొల్యూషన్ అనేది చూపించట్లా. రైతులకు చేసే న్యాయం ఏంటి? కొడాలి నాని అంటాడు, ఏం జరిగింది అంటున్నాడు. పొట్టలో పొడిచిన తర్వాత గొంతు కోయలేదుగా అంటాడు. అంత మీద కొడాలి నాని. నీ పొలం పోయిందనుకో నీకు తెలుసుద్ది బాధ, నీ పొలం పోలేదు కదా. ఎవడైనా సరే ప్రపంచంలో వాళ్ళు ఎగ్జిస్టింగ్ ప్రొఫెషన్ ఏదైతే ఉందో దాన్ని అంత తేలిగ్గా వదిలేసుకుంటారా? స్ట్రైట్ క్వశ్చన్ వాళ్ళ గవర్నమెంట్కి. నేను ఎవరైతే ఎగ్జిస్టింగ్ ప్రొఫెషన్ ఉందో దాన్ని ఎవరు వదులుకోలేరు. కానీ వీళ్ళ ఎగ్జిస్టింగ్ ప్రొఫెషన్ అగ్రికల్చరు, తల్లి లాంటి అగ్రికల్చరు, తరతరాల నుంచి నమ్ముకున్న దాన్ని just like that because of 13 district people వదిలేశారు వాళ్ళు. వాళ్ళ ప్రొఫెషన్ త్యాగం చేశారు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి వాళ్ళ ప్రొఫెషన్లో రీజాయిన్ అయ్యే పరిస్థితి ఇక్కడ ఉందా?
లేదా అనేది ఆయన ఆలోచించాలి. లేదని ఆయనకి తెలుసు. లేదని తెలిసి కూడా ఇక్కడ ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నాడంటే వీళ్ళు ఏమైపోయినా నాకు పర్లేదు, నేనేమనుకుంటే అదే చేయాలి. నేను vizag లో ఎప్పుడో ఫిక్స్ అయ్యాను, దానికి మ్యానిపులేట్ చేసుకుంటా 6 నెలల నుంచి నమ్మిస్తా నమ్మిస్తా నమ్మిస్తా. ఇల్లు కట్టుకోవడం క్రైటీరియానా? నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను అన్నారు. మీరు క్యాపిటల్ ఏంటని అడిగితే నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను అన్నారు. అదే క్రైటీరియా ఎలా అవుతుంది? ఇల్లు కడతాం క్రైటీరియా కాదు, Secretariat criteria, assembly criteria, high court criteria, వీటన్నిటికి మించి రైతులకు ఇచ్చిన మాట క్రైటీరియా. రైతులకు ఇచ్చింది ప్రభుత్వం. రైతుల భూమిని రీప్లేస్ చేయడానికి నువ్వు కాదు, నీకు పైన ఇంకా వేరే వేరే మాటలు వస్తాయి. పుట్టించిన వాళ్ళ వల్ల కూడా కాదు, ఇప్పుడు వాళ్ళకి భూమి ఇచ్చి వ్యవసాయం చేయించడం వాళ్ళ వల్ల. బట్ వాళ్ళు వ్యవసాయం చేయడానికి రెడీగా ఉన్నారు. నువ్వు చేయించగల దమ్ము నీకుంటే పొలాలు ఇచ్చి చేపించు. నువ్వు చేయించగల దమ్ము నీకుందా? యాజ్ it ఈస్గా ల్యాండ్ అప్పచెప్పగలవా? వ్యవసాయానికి సంబంధించిన ల్యాండ్ నువ్వు ఇయ్యగలవా? ఇయ్యలేవని నీకు తెలిసి కూడా ఇంటెన్షన్ లోపల పెట్టుకొని మ్యాన్ మేడ్ క్రైసిస్ రైజ్ చేస్తున్నారు ఇక్కడ. ఇది బై డిఫాల్ట్ వచ్చిన క్రైసిస్ కాదు, ఇది మ్యాన్ మేడ్ క్రైసిస్. కానీ సొల్యూషన్ మ్యాన్ ఆయన దగ్గరే ఉంటుంది. సొల్యూషన్ ఆయన దగ్గర పెట్టుకొని క్రైసిస్ మార్కెట్ మీదకి వదిలేశాడు. రేపు మిగతా జిల్లా ప్రజలకు కూడా మేము చేసే విజ్ఞప్తి ఒకటే, ఇక్కడ రైతు అక్కడ రైతే, ఇక్కడ మనిషి అక్కడ మనిషే. ఇవాళ ఇలా పొలం పోయింది, రేపు మీదేం పోద్దో మాకు తెలియదు. పోవాలని మేము కోరుకోవట్లా. మీరు మానవత్వంతో ఇక్కడ 33,000 ఎకరాలకి దాదాపు 26,000 మంది రైతులు, రైతు కుటుంబాలు ఇంటూ 4 మల్టిప్లై చేసుకోండి, ప్లస్ వాళ్ళ మీద ఆధారపడిన రైతు కూలీలు, వీళ్ళందరి బ్రతుకు, వీళ్ళందరి జీవనాధారం పోతే మాకు రాజధాని వచ్చినా పర్లేదంటే మీరు ఎంజాయ్ చేయండి. నెంబర్ 1. నెంబర్ 2 వచ్చి 13 డిస్ట్రిక్ట్లో ఏ మెడ మీద తలకాయ ఉన్నాడు ఎవరిని అడిగినా నీ దగ్గర రాజధాని పెడతా అంటే ఎవడు వద్దంటాడా? ఎవడన్నా ఉన్నాడా? 13 జిల్లాల్లో ఏ నూక్ అండ్ కార్నర్కి వెళ్ళినా మీకు రాజధాని పెడతా అంటే చిచ్చి మాకు వద్దు రాజధాని అంటారు ఎవరన్నా? ఎవరు అనరు. కానీ నీకు రాజధాని పెడతాను, డెవలప్ చేస్తానని ఊరించి మొత్తం వాళ్ళ ప్రొఫెషను, జీవితాన్ని, లైఫ్లు పెట్టేసిన తర్వాత నేను తీసేస్తానంటే అది ఎంతవరకు న్యాయం? పెడతానంటే ఎవడొద్దంటాడు? సింపుల్ లాజిక్ అది. సింపుల్గా నువ్వు వాళ్ళకి మాకు దూరం పెంచేయచ్చు, దానికి పెద్ద తెలివితేటలు అవసరం లేదు. ఇవాళ ఈ 2 జిల్లాల్లో రాజకీయంగా వదిలేసుకుంటున్నాడు ఆయన. ఒక్క ఎమ్మెల్యే రాలా, ఎంపీ రాలా. జగన్మోహన్ రెడ్డి గారిని నెత్తి మీద ఇంకెక్కడ ఉంటే అక్కడ కూడా పెట్టుకొని ఓట్లు వేయించాం మేము, వేసాం, వేయించాం. మమ్మల్ని ఎవరిని అడిగారు కొంతమంది, జగన్మోహన్ రెడ్డి మీకు ఫస్ట్ నుంచి డౌట్ ఉంది ఆయన మీద, ఈయన వస్తే మిమ్మల్ని నలిపేస్తాడని. మేమన్నాము చంద్రబాబు నాయుడికి 70 ఏళ్ళు, ఈయనకి 45 ఏళ్ళు, డెఫినెట్గా ఇతనికి 3 టైమ్స్ ఎక్కువ చేసి చూపిస్తాడు, మాది బెట్ అని చెప్పని మేము ఇక్కడికి వచ్చిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ ప్లాట్లు కొనుక్కోవడానికి కానీ అందరికీ మేము చెప్పి వాదించాం. ఇవాళ రోజున తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం. తల కాదు
jagan గారికి ఓటేశారండి.
వేయించామంటున్నా, వేయించినోడు ఐడా? అసలు ఆ క్వశ్చనే రాంగ్. నేను వేయించానంటే వేసావా అని అడిగితే ఏముంది సార్?
నేను అంతే కదా, మా ఇంట్లో ఎంచుకోండి, వీళ్ళని అడిగితే మొహం బాగా కొడతారు, ఎట్ట కుదురుద్ది? కుదరదు కదా. సో ఏంటంటే ఆయన కార్యకర్తలు లేదు, ఇంకో కార్యకర్త లేదు, ఎవడైనా సరే ఆయన తీసుకున్న నిర్ణయానికి బలి అవ్వాల్సిందే. ఇదేంటంటే ఒక డిక్టేట్ చేస్తున్నాడు ఆయన. డిక్టేట్ చేయొచ్చు, నిజంగా ఇక్కడ ఫాల్ట్ వీళ్ళ వల్ల జరిగితే డిక్టేట్ చేయమనండి. ఇక్కడ జరిగిన తప్పులో, ఇక్కడ జరిగిన ఏదైతే ఇన్సైడ్ ట్రేడింగ్ ఉందో ఒక రైతు పేరు చెప్పమనండి, ఈ రైతు తప్పు ఉంది ఇన్సైడ్ ట్రేడింగ్లో, ఈ రైతు వల్ల ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందని చెప్పండి. కామన్ సెన్స్ ఉన్నాడు ఎవరికైనా ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగితే ఫస్ట్ నష్టపోయే వ్యక్తి రైతు, అవునా? ఇవాళ రోజున పొలం మొత్తం పోతే నష్టపోయేది రైతే. వాళ్ళు రైతుని నష్టపెట్టి, నువ్వు రైతుని నష్టపెట్టి వీళ్ళని ఆదుకునేది ఎవడు? పోనీ ఆదుకునే పేరు ఏదన్నా ఉందా? ఏది లేదు. ఎవరన్నా వస్తే వాళ్ళకి ఏయో కలిపేస్తాడు. ఇప్పుడు మేమేమన్నా మాట్లాడామనుకోండి, ఈడేదో పార్టీ వాడు అంటాడు. ఇంకేమన్నా మాట్లాడితే నీకు పొలాలు ఉన్నాయి అంటాడు. నీకు పొలాలు ఉన్నాయి అంటారు ఎవరన్నా మాట్లాడితే, అంటే నీకు లేవా? నీకు లేవు కాబట్టి నువ్వు ఎగ్నెస్టా? అది క్రైటీరియా కాదు కదా. ఇక్కడ కుటుంబాలు, మొన్న దిశ చట్టాన్ని తీసుకొచ్చాడు ఆయన. ఒక్క అమ్మాయికి జరిగింది, ఒక సిస్టర్కి, అందరికి పిల్లలు ఉన్నారు, జరిగింది విత్ ఇమ్మీడియట్ ఎఫెక్ట్. నువ్వు చట్టాన్ని తీసుకొచ్చి అమలు చేసావు, ఇండియాకి నేను పెద్ద రోల్ మోడల్ అయ్యాను అంటున్నావు. ఇవాళ రోజున ఇక్కడ 1,00,000 మంది, 26,000, 30,000 కుటుంబాల్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటారు? వాళ్ళ భవిష్యత్తు ఏంటి, పెళ్ళిళ్ళు ఏంటి, వాళ్ళ పిల్లలు ఏంటి, చదువులు ఏంటి, వాళ్ళ పని ఏంటి, వాళ్ళ భవిష్యత్తును మీరు ఏ విధంగా డిజైన్ చేసి వాళ్ళకి అప్పచెప్పగలుగుతారు? ఏ విధమైన గ్యారంటీ ఇవ్వగలుగుతారు? ఆ గ్యారంటీ మీద నిలబడే లోపు నువ్వు అధికారంలో ఉంటావో లేదో గ్యారంటీ లేదు. వీళ్ళ పరిస్థితి ఏంటి? ఒకసారి ఎన్ని ఆలోచించుకొని మమ్మల్ని నెగిటివ్గా చూసేసి ఆల్రెడీ మాకు చేయాల్సిన నష్టం జరిగిపోయింది, ఒక చంపటం తప్పితే మొత్తం చేసేసాడు ఆయన, ఇంకా చేయడానికి ఏం లేదు. కానీ నెగిటివ్గా చూడొద్దు, దీంట్లో న్యాయం ఉంది కాబట్టి అక్కడెక్కడోనే సచివాలయం, ఇక్కడ ఉన్న సచివాలయం తీసి అక్కడ పెట్టాలని ఎందుకు అనిపించిందో మాకు అర్థం కావట్లా. ఇదే అసెంబ్లీ తీసి అక్కడ పెట్టచ్చు కదా, పెట్టుకోవచ్చు కదా. సమ్మర్ అక్కడ చేసి శీతాకాలం ప్లస్ సెక్రటరేట్ ఇక్కడ, హైకోర్టు బెంచ్ ఇక్కడ పెట్టచ్చు కదా. వికేంద్రీకరణేగా. ఇక్కడ అసెంబ్లీ పెడతాం వికేంద్రీకరణ అయితే, అదే అసెంబ్లీ vizag లో పెడతాం కూడా వికేంద్రీకరణే, అదే సచివాలయం ఇక్కడ పెడతాం కూడా వికేంద్రీకరణే. అది అయినప్పుడు ఇది కూడా అవుతుంది. ఎందుకు అవ్వదు? అలానే ఎందుకు ఆలోచించాల్సి వచ్చింది నువ్వు? ఏదో ఉంది, దానికి ఏదో ఒక మార్పో చేర్పో మీ అవసరమో మీదేదో ఉంది, అదేంటో మాకు తెలియదు. తెలిస్తే మేము ఇక్కడ నుంచోవాల్సిన పని ఉండేది కదా, మేము కూడా vizag లో కొనేసేవాళ్ళం. పరిస్థితిని అర్థం చేసుకొని ఆయన న్యాయంగా చేస్తే ఇక్కడ జీవితాలు నిలబడతాయి. ఒక్కడు పోతేనే ఆయన చెల్లించిపోయే గుణం ఉన్న వ్యక్తి అయితే, 1,00,000 మంది పోతే చెల్లించకపోతే ఏమనాలో ఆయనకే వదిలేస్తుంది. పెయిడ్ ఆర్టిస్టులు అంటున్నాడు కదా మమ్మల్ని, పెయిడ్ ఆర్టిస్టులు మేం కాదు. జిఎన్ రావుకి 2 నెలల కిందట ఆన్సర్ షీట్ ఇచ్చి ఇవాళ ఎగ్జామ్ పెట్టాడు, ఆన్సర్ చదివాడు. పెయిడ్ ఆర్టిస్ట్ ఎవరు, పే చేస్తుంది ఎవరు, బలవుతుంది ఎవరు?
ఇన్సైడ్ ట్రేడింగ్ చేసిందేమో చంద్రబాబు నాయుడు వాళ్ళకి సంబంధించిన మనుషులు. ఆ ఇన్సైడ్ ట్రేడింగ్ చేసినప్పుడు బలైంది రైతులు, అవునా? ఇవాళ మిగతా 29,000 ఎకరాల రైతుని ఆయన 4,000 ఎకరాలు నిజంగా 4,000 ఎకరాలకు సంబంధించిన రైతులను బలి చేస్తుంటే వాళ్ళు చెప్పినట్టుగా ఎవరు చంద్రబాబు నాయుడు పార్టీ వాళ్ళు బలి చేస్తుంటే దానికి సొల్యూషన్ 29,000 ఎకరాలకు సంబంధించిన రైతులను ఈయన బలి చేస్తున్నాడు. ఒకవేళ ఆయన తప్పు చేస్తుంటే నువ్వు రైట్ చేయొచ్చు. ఒకవేళ ఆయన 4,000 ఎకరాలు చేసుంటే నువ్వు టోటల్గా 33,000 ఎకరాలు బాగు చేసి నిరూపించుకో.